Hello everyone, welcome to my channel Patakalapu vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లంతో కొబ్బరి బర్ఫీ. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే ఈ కొబ్బరి బర్ఫీ పర్ఫెక్ట్గా వస్తుందండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయి కొబ్బరి బర్ఫీ మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఫెస్టివల్స్కి ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి స్వీట్ చేయాలనిపిస్తే ఈ స్వీట్ చేయొచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా బెల్లంతో కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు కొబ్బరి కోరు, మీరు ఇది మిక్సీ అన్న పట్టుకోవచ్చు లేదా కోరుకో అన్న కోరుకోవచ్చు. వెనకాల బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదండి, అది తీసేసి తీసుకున్నాను నేను. ఇలా ఒక కప్పు వచ్చేలా కొలుచుకొని ఆ కడాయిలో వేసుకోండి. ఇంకా ఒక కప్పు బెల్లం తరుగు, మీరు ఒక కప్పు కొబ్బరి తీసుకున్నారు కాబట్టి ఒక కప్పు బెల్లం తరుగు తీసుకోవాలి. ఆ బెల్లం తరుగు కూడా ఇలా సన్నగా తరుక్కొని ఆ కొబ్బరిలో యాడ్ చేసేద్దాం. ఇంకా ఒక కప్పు పాలు, చిక్కటి పాలు తీసుకుంటే కొబ్బరి బర్ఫీకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఒక కప్పు చిక్కటి పాలు. చూస్తున్నారు కదా, మనం వేసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ సేమ్ కొలతల్లో తీసుకున్నాం, 1:1:1 రేషియోలో. మనం వేసుకోవాల్సిన 3 ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం కదండి, అంతే. మనం ఇంకేమీ వేయక్కర్లేదు. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ దీన్ని మనం ఇప్పుడు ఉడికించుకోవాలి. ఈ బెల్లంతో కొబ్బరి బర్ఫీ చాలా సింపుల్ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ పర్ఫెక్ట్గా చేసేయచ్చు. చూస్తున్నారు కదా, బెల్లం, పాలు, కొబ్బరి కంప్లీట్గా కలిసిపోయి చక్కగా ఉడుకుతున్నాయి.
అందంగా ఉన్న కడాయి అని ఎందుకన్నానంటే ఈ స్టేజ్లో మాడిపోకుండా ఉండాలండి ఈ కొబ్బరి బర్ఫీ. నాన్ స్టిక్ ప్యాన్ మీ దగ్గర ఉన్నట్టయితే మీరు దాంట్లోనే చేయండి. ఖచ్చితంగా ఈ స్టేజ్లో అడుగు మాడకుండా కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ అలా కలుపుకుంటూ ఉంటే పర్ఫెక్ట్ పాకం అయితే వస్తుంది మనకి. ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి మన కొబ్బరి బర్ఫీ. ఇలా గట్టి పాకం అయితేనే బర్ఫీలు ముక్కలు ముక్కలుగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉందండి కన్సిస్టెన్సీ. ఇలానే ఉండాలి కొబ్బరి బర్ఫీకి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేయండి. ఇలా ప్లేట్కి నెయ్యి రాయడం వల్ల అడుగు అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం కొబ్బరి బర్ఫీకి రెడీ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయండి.